దాదాపు 2 నెలలుగా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న ఒంటరి ఏనుగు స్థానిక పంటలపై తన దాడుల వేటను కొనసాగిస్తూ రైతులను తీవ్రంగా భయభ్రాంతులకు గురి చేస్తుంది. పాళ్లెం పరిసర ప్రాంతాల్లో అయితే మరీను రైతులను కంటి మీద కునుకు లేకుండా చేస్తూ దాదాపు 20 ఏళ్ల మామిడి చెట్లను కొమ్మలను రెండుగా చీల్చి నేల కూల్చి మామిడి చెట్లను పెక్కిలించేస్తూ ఉన్న పంటను నేల రాల్చడమే కాక రైతులకు తీరని కష్ట నష్టాలు పాలు చేస్తుంది. ఈ ఒంటరి ఏనుగుతో విసిగిపోయిన స్థానిక రైతులు ఏమి చేయాలో పాలుపోక దిక్కుతోచని స్థితిలో తీవ్ర ఆందోళనకు లోనవుతారు. సంబంధిత శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగు దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప ఈ సమస్య తీరడం లేదని, లేదంటే మామిడిలు కూడా తీవ్రంగా కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. పులిచెర్ల మండలం పాళ్లెం గ్రామ పంచాయతీ పరిధిలో ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికులకు భయాందోళనకు గురి చేస్తుంది. 20 ఏళ్ల వయసు గల మామిడి చెట్లను ధ్వంసం చేసి సుమారు 2 టన్నుల మామిడికాయలు నేల కూల్చినట్లు రైతులు ఆందోళన చెందుతున్నారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతమానుపెంట నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు రాత్రి వేళల్లో పాళ్లెం పంచాయతీ పరిసర ప్రాంతాల్లోని కోటపల్లి సమీపానికి చేరుకుంటూ జీవపల్లికి చెందిన రైతు సుబ్బరత్నానికి చెందిన 20 ఏళ్ల మామిడి చెట్లను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసింది. అంతేకాక పలు మామిడి చెట్లను మొదళ్ల వరకు విరిచేసింది. సుమారు 2 టన్నుల మామిడికాయలను నేల రాల్చింది. అలాగే సమీపంలోని మరో రైతు చంద్రమోహన్కు చెందిన మామిడి చెట్లను విరిచేసి మామిడి కాయలను నేల రాల్చింది. అనంతరం ఒంటరి ఏనుగు సమీపంలోని అడవిలోకి చేరుకుంది. దీంతో రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అటవీ శాఖ అధికారులు ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందేలా చూడాలని వారు కోరుతున్నారు.